భారత రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను సాధించాలని కోరుతూ ఈరోజు TNGOs జిల్లా అధ్యక్షులు ఎండి జావేద్ అలీ ఆధ్వర్యంలో సంగారెడ్డి పాత బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జావేద్ అలీ మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల భారతదేశం గత 75 సంవత్సరాలలో అన్ని రంగాల్లో ఎంతో ప్రగతి సాధించింది అని తెలిపారు. దేశ ప్రజలందరికీ సమాన హక్కులు కల్పించాలని, కులమతాలకు అతీతంగా ఉన్నారంటే దానికి కారణం భారత రాజ్యాంగం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అసోసియేట్ అధ్యక్షులు కసిన శ్రీకాంత్, పి వెంకటరెడ్డి, కోశాధికారి జి శ్రీనివాస్ మరియు నిర్మల రాజకుమారి, ఎండి గౌస్ హష్మి, షకీల్, బద్రి ప్రసాద్, శంకరయ్య, ముజాహిద్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయాలను
నువ్వు ఆడికే ఇంకో రాగానే ఫోన్ చేస్తాను.
जब तक सूरज चांद रहेगा,
नाम रहेगा, तब तक सूरज चांद रहेगा।
B.R. Ambedkar is a great personality of India who has given a constitution to Indian people. Since 75 years, were able to run the India in peaceful manner. He is not for a community, he is for the whole Indians. Because of his hard work and sacrification, we are able to run the India in peaceful manner. We have a great respect to Dr. B.R. Ambedkar. So we'll have a great conscience on him. అందరూ కూడా ఆయనకు సమానమే. ఆయన ఒక కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కాదు. ఎవరు ఏమన్నా కూడా భారతరత్న అంబేద్కర్ గారికి అపారమైన గౌరవం ఇస్తాము. ఆయన మాకు దేవుడితో సమానంగా పోల్చే హక్కు మాకున్నది. ఆయన చేసిన సేవలను మర్చిపోలేము. కాబట్టి we respect Doctor BR Ambedkar. అదేవిధంగా అందరు రెస్పెక్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఆయన ఎవరికి ఒకరికి కాదు, అందరికీ సమానమైన వ్యక్తి. అందరి కోసం చాలా కృషి చేసినాను. ఆయన కృషిని ఎవరు కూడా మనం లెక్క పెట్టలేము. So we cannot count his hard work and his sacrification. ఆయన చేసిన ఒక గొప్ప పనులను మనం ఎవరు మర్చిపోలేము. ఆయన మీద ఎవరైనా కూడా ఆయన మారడం చాలా తప్పు. మనం అందరం కూడా గౌరవించుకోవాలి. He is meant for everybody. Thank you very much. Thank you.